Praise the Lord. ఈ దినం మనం ఒక మహనీయుడి గురించి తెలుసుకుందాము. లోకంలో నివాసం చేస్తున్న ప్రజలందరినీ సాతాను అనే దుర్మార్గుడు పాపము అనే గొలుసులతోనూ శాపము అనే బంధకములతోనూ బంధించి నరకములోకి ఈడుస్తూ ఉన్నాడు. అప్పుడే ఆకాశ ద్వారములు తెరవబడి ఒక శుభ సందేశం ఈ ధరణిపైకి వచ్చి మనుష్యులలో గొప్ప సంతోషాన్ని నింపింది. అప్పుడే మన ప్రభువు ఈ లోకానికి వచ్చి సమస్త మనుష్యుల కొరకై ఆయన ప్రార్థన వాక్యముతో యుద్ధం చేస్తూ సాతాను చేతిలో నుండి మనుష్యులను విడిపించడానికి మన రాజుగా వచ్చిన క్రీస్తు ఎన్నో రాళ్ల దెబ్బలు, ఎన్నో అవమానాలు సహించి సిలువను భుజాన వేసుకుని యెరూషలేము వీధులలో నడుస్తూ ఉంటే కొరడాలు ఆయన వీపును చీల్చసాగాయి. ఆ భయంకరమైన బాధను ప్రభువు సహిస్తూ మౌనంగా ఉండి తానే చేయని నేరానికి తన ప్రజల కొరకే శిక్షను అనుభవించి రక్తాన్ని చిందించి ఆ రక్తంలో మనుష్యులను పాపం నుండి శాపం నుండి విడిపించి సాతాను అనే దుష్టుడిని ఆయన పాదాల కింద త్రొక్కిపెట్టి మనుష్యులందరికీ గొప్ప విజయాన్ని, విడుదలను అనుగ్రహించిన దినమే గుడ్ ఫ్రైడే.